మామిడు దగ్గర కూడా రానిలేదు రేబా రానివ్వలేదంటే ప్రాబ్లం లా ఫీల్ అవ్వద్దు బంపర్ ఆఫర్ లా ఫీల్ అవ్వాలి ఈ రోజు రాత్రి నీకు వేరే ఈ ఎవరై ఫీరక ఇంత ఉంది

బీరకాయ కాదు బీరకాయ బావా అది జబర్దస్త్ గా ఉంది మన ఇద్దరి బీరి బాటలు ఎత్తి కాలి బట్టల పడిస్తే తప్పదు నేను డీల్ చేస్తా చూడ డైరెక్ట్ పాయింట్ వస్తున్నా వీడు మందు నేను చూడా నువ్వు ఆవకాయ బద్ద మిక్స్ అయిపోదా ఒక్కసారి మిట్ట పట్ట పగలు ఒక పర ఆడస్తే తరుకు రావడానికి సిగ్గులేదు అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది దాని సిగ్గుందాగో ఏంట్రా కౌంటర్లు వస్తావా క్వార్టర్ కూడా వేసాం మందు తాగు కమ్మని రిటర్న్ కూర్చారా వచ్చారా ఏదో ఉన్నారా హలో సారూ అరవై ఎనిమిది రూపాయలు కోటరు అనుకోని ఇద్దరం చెరుసామే లాయను చెప్పురా అగ్గి నుండి చెప్తారండి ఆ

కొండ పోయింది బ్రదరు ఎవడో కొట్టే ఉంటాడు నగల గురించి అడుగుతుంటే కొండ గురించి అడుస్తాడేంట్రా ఆ నగల కొండలని పెట్టే చ వీడి వల్ల ప్రాణంతా నాశనమైంది అమ్మయ్యా నగలు దాచేశాం రా ఇక్కడ సేఫేనంటావా ఆయన ఎవరు సత్యహరి చంద్రుడు ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేం ప్రస్తుతానికి ఇదేమైనా సేఫ్టీ లా ఈ కేసు కొంచెం వేడి వరకు ఈ నగలెక్కడి ఉండమే కరెక్ట్ ఒక ఆరు నెలల వరకు నీ దారి నీది నా దారి నాది ఈ ఆరు నెలలు పోలీసులు కటపడకుండా తిరగలేషాలకు నిర్ణయం చెప్పు నిజరాశ్ చెప్తున్నాడు ఈ వ్యాసరేస్తుంటే దారికోసో ఇంకెవరు కొట్టేస్తుంటారు నీ పార్ట్నర్ కొట్టుంటాడు ఉందాడు ఫోన్ కొట్టు థీ ఫోన్ కొట్టు చెప్పొచ్చుందండి ఆరు నెలల వరకు నా తీయద్దని చెప్పి ఆడే కొట్టేస్తాడంటే నమ్మకు త్రోహి పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరే నువ్వు ఏం చేస్తావో తెలియదు వాడు వరకు నువ్వు నాతోటే ఉండాలి వాడు ఎలాగైనా దొరకాలి అలాగే బ్రదర్ ఆడవాళ్ళు గతి పట్టింది ఆడు తొలకలు చెప్తాను సరే పదా పదండి వాహ్ అంటే పది వికెట్లు పడితే పోవండి ఓరే ఈ ఓవర్లో రెండు వికెట్లు పడతాయి నాలుగైదు వేలే వేసుకో ఇంకా రెండు బాల్స్ ఉన్నారా రెండు వికెట్లు పడతాయి సెలవు పెట్టు మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకుని దీనికోసం దీని అమ్మ టేస్ట్ తాతయ్య ఎవరు తను ఇంకా అర్థం కాలేదండి మన కొంపలో ఈడీ లైట్ వెళ్ళించడానికి వచ్చిన మీ చిన్న కోళ్ళు చెప్పు తెగిపోతురా రే అదేలే తాతయ్య తన అనాథ పైగా మోగతి నలుగురికి చెప్పుకోలేదు కదని ఐదుగురు కలిసి తను రేపు చేయబోతుంటే అర్థమైందండి టైం కి మీరు సింగిల్ గా సోరిఫైడ్ చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దాం తీసుకొచ్చి ఉండుంటారు అంతే కదా ఆపరా పెద్దలో మేము ఉంటుండే గాడలా చూసుకుంటాడు ఆవిడికి ఏం చేయాలన్నా మేమే చేయాలి తమ్ముడు ఆవిడ గురించి నువ్వు మర్చిపో ఇక నుంచి ఆవిడని ఆటిన దానిలో చూసుకుంటాం రండి ఆ కేసీ పప్పేసిన వేసి పెడతాం ఏమంటుంది అదే మొక్కలనిదే తనకు ముద్ద దగ్గదంటుంది మేము అంతే రండి ముక్కలు కలిసి ఆడుకుందాం నేను చెప్పింది చికెన్ ముక్క గురించి పాక ముక్క గురించి కాదు వండి చాపండి పెళ్ళి కానీ మగవాళ్ళు ఇంట్లో వాడపిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా అమ్మాయిని పెడితే తప్పు కానీ ఆవిని పెడితే తప్పులే తాతయ్య పైగా మోగుది సర్లే రా అమ్మ రేపటిలోపు నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి గేదెని తీసుకొచ్చి మా ఇంటి కట్టేసుకుంటానరా అంతేం మరి ఎంట్రా ఇటు వచ్చావు ముప్పై ఏళ్ళు అప్పకోసం సంగతి చెప్పు మరి ఏం తాకటి పెట్టడానికి వచ్చావు అనసూయ అనసూయ ఆడపిల్లల్ని తాకటి పెట్టుకుని డబ్బులు ఇస్తారని ఏదో చెప్పాడు అనసూయ అంటే అమ్మాయి కదండి అరే బాబు తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తారా డబ్బులు ఏంటి బాబు డాలర్ ఇస్తారు ఎందుకు కాటే పిచ్చుకోవడానికి తెలియదు అనుకుంటా దీని విషయంతో మెడిసిన్ చేస్తారు యాభై యాభై ఈ విషయానికి ఎంత విషయం ఉందా డౌట్ అంతా కాదు ఎంక్వైరీ చేసుకోండా అరే నాకు వచ్చిన డౌట్ అసలు నీ పావులో విషయం ఉందని గ్యారెంటీ ఏంటిరా ఆ చీటోడు చెప్తాను కాటేం చేస్తాను కాటు నేను కాదురా వేయించుకునేవాడు వేరే ఉన్నాడు అరే భద్రం ఒకసారి మీ చెయ్యి బయటపడాయమ్మా చేతులు కాదు లేవు బాబు ఒరే జాతకం చూడటానికి రా విధవా నాది వంద ఏళ్ళు జీవితం అని మొన్న శరణ గారు చెప్పారండి అది చూడటానికి ఎలా చెయ్యమ్మందే అయితే అదేంటండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇంజరీ టీకా కాదు రాదవా నాకు పాము కట్టేసింది అవును రా నాకు పాము

डब बैठक रेत डब्बुल कंग्र बड़ता रोजुम गाटते తక్కుండి రెండు నిమిషాలు ఇదిగో ముప్పై ఈ రోజు నుంచి తాకట్టు పెట్టుకుంటున్నాం నెలకి ఇరవై రూపాయలు పవన్ వాడికిచ్చాయి రోజు రెండు గుడ్లు రెండు రోజులు పెట్టాయి వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చేవరికి ఈ పవన్ ను కన్న బిడ్డలా చూసుకోవాలా వడ్డీ డబ్బుల కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటావరా thank you